నమస్తే, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే మనకి అంతరిక్షంలో, ఖగోళంలో మనకి ఎప్పుడు గ్రహాలు మారుతూ ఉంటూ ఉంటాయి. ఒక రాశిలోంచి ఇంకొక రాశికి, ఒక నక్షత్రం మీద నుంచి ఇంకో నక్షత్రం మీదకి ఇలా మారుతూ ఉంటాయి. ప్రతి నెల ఈ చర్య జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఆగస్టు నుంచి ఒక ఇంచుమించు 8 నెలలు, 10 నెలలు ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు కొన్ని గ్రహాలైతే నక్షత్రం నుంచి నక్షత్రానికి మారుతూ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటున్నాయి అనే వాటికి ఆ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అందులో మనం ఇప్పుడు ఈరోజు చెప్పుకునేది కేతు గ్రహము. ఛాయాగ్రహాలలో రాహు కేతువులు కదా, ఈ రాహు కేతువుల్లో కేతు గ్రహము ఇప్పుడు ఏమవుతోందంటే మనకి ట్రాన్సిట్ అవుతోంది. ఈ ట్రాన్సిట్ అవ్వడము కొన్ని రకాల అంటే 6 రకాల అంటే 6 గ్రహాలకు 6 రాసులకు మంచి ఫలితాలు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తోంది. మిగతా 6 రాసులకు సామాన్యమైన ఫలితాలు ఇస్తోంది. అయితే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ కేతు గ్రహానికి వక్రగ్రహమని, పాపగ్రహమని, ఇంకా ఏమంటారు తెలుసా, మిస్టరీ గ్రహం అని కూడా అంటుంటారు. అయితే ఈ పాపం ఇన్ని రకాలుగా అంటుంటారు కదా, కానీ కేతు ఇచ్చే ఫలితాలు మాత్రము చాలా అద్భుతంగా ఉంటాయి. అన్న అందరూ తిడుతుంటారు, శని భగవాను ఒకళ్ళని, కేతువుని ఒకళ్ళని చాలా భయపడతారు, తిడతారు కూడా. అయితే సరే, అది మన కర్మను బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది కేతు గ్రహము మంచి యోగాన్ని తెచ్చిపెడుతోంది. అది ఎలా అంటే సింహరాశిలో ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం అనగా 2026 డిసెంబర్ వరకు కూడా ప్రయాణాన్ని సాగిస్తోంది. అంటే ఎంత అంటే సంవత్సరం మీద ఇంచుమించుగా సంవత్సరం మీద ఎక్కువగానే నడుస్తోంది అనమాట. మొన్న డిసెంబర్ నుంచి అదే మన వచ్చే నెల. అయితే ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం 2026 డిసెంబర్ వరకు తన ప్రయాణాన్ని సాగిస్తుంది. అది జ్యోతిష్య పండితులు ఏమంటారంటే కనుక కేతు గ్రహానికి ఏడిపించడం తప్ప నవ్వించడమే తెలీదు, బాధిస్తుంది అంటారు. కానీ కాదండి పాపం అట్లాగా. అయితే కేతువు తన గురువైన శుక్రుడితో కనుక కలిసినట్టయితే శుక్రుడికి సంబంధించిన రాసులు ఏంటి అంటే కనుక వృషభ తులారాసుల్లో సంచారం చేసినట్టయితే శుక్రుడికి చెందినటువంటి మళ్ళీ ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని రాసులు ఉంటాయి కదా. అదేంటిది కేతు గ్రహానికి సంబంధించిన రాసులు అవైతే శుక్రుడికి సంబంధించిన వృషభ తులారాసుల్లో సంచారం చేసేటప్పుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలలో పయనం చేసినప్పుడు అంటే రాసుల్లోకి మారేటప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాల మీద వీటి యొక్క ప్రభావము ఆధారపడి ఉంటుంది. అందులో ఏ మంచి గ్రహము ఉన్నా సరే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడి చక్కని ఫలితాలు ఇస్తారనమాట. అదే ఇప్పుడు జరగబోతోంది మనకి ఆగస్టు నెలలో. కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడము, కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము సింహరాశిలో మన కేతు గ్రహము శుక్రుడికి చెందినటువంటి పుబ్బా నక్షత్రంలో ఒక ఏడాది పాటు చక్కగా సంచారం చేసుకుంటూ మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఆ మంచి విశేషమైన అదృష్టమైన బంగారం లాంటి అదృష్టాన్ని పొందే రాశులు ఏమిటో తెలుసా? మేషము, కర్కాటకము, సింహము, తుల, ధనస్సు, కుంభరాశులు. అసలు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ సంవత్సరము చక్కని పీరియడ్ అని చెప్పొచ్చు. అయితే మరి మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటుంది. కానీ పాపం గతంలో వీళ్ళు పడ్డ బాధల కోసము కొంత రిలీఫ్ గా ఈ 6 గ్రహాలు చక్కని ఫలితాన్ని, ఈ 6 రాసులు చక్కని ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ ఫలితాలలో మనకి ఏ ఏ రాసు అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్న రాసులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది నేను మీకు వివరంగా క్లుప్తంగా తెలియజేస్తాను. ఈ కేతు యొక్క శుక్ర సంచారం వల్ల మనకి ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ కేతు గ్రహము. అయితే కొన్ని కొన్ని దిగ్భ్రాంతికి తర్వాత రహస్య పరిణామాలు, అనుకోని మలుపులు మనకి జరగబోతున్నాయి ఈ సమయంలో. అనగా 1.5 సంవత్సరం పాటు మంచి అంటే సస్పెక్షన్ గాను ఉండడము, కొన్ని మనం ఊహించని సంఘటనలు జరగడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. అది ఎలా అంటే పైగా మనకి సింహరాశి చెప్పేది ఏంటంటే అధికారము, ప్రతిష్ట, రాజయోగము కలగజేస్తున్నాడు. పుబ్బ నక్షత్రం ఏంటంటే వైభవానికి, శౌర్యానికి, దాంతో పాటు లగ్జరీస్ కూడా ఎక్కువగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తర్వాత శుక్రుడు ఏం చేస్తున్నాడు అంటే కనుక సుఖ సంబంధిత అంటే మంచి సంతోషకరమైన హ్యాపీయెస్ట్ లైఫ్ కు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నాడు. దీంతో పాటు వీళ్ళు ముగ్గురు కలిసి మంచి విశేషమైన ఫలితాలు ఈ కేతు యొక్క సంచారం వల్ల జరగబోతోంది. అయితే ఇది వ్యక్తిగతంగా అన్ని రాసుల మీద, ఆయా రాసులకు సంబంధించిన అన్ని రంగాల మీద ఈ ప్రభావం చూపించినట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితులు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక దేశ స్థాయిలో చూసినట్టయితే ముందుగా రాజకీయ రంగంలో ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలు జరిగే అవకాశంతో పాటు కీలకమైన పదవుల్లో మనకి ఆకస్మికంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో తాత్కాలికంగా అనిశ్చితి అంటే స్థిరత్వం లేకపోవడము లేదా అస్థిరత్వంగాను అనిశ్చితిగా నిశ్చయంగా ఉండలేని పరిస్థితి అంటే గందరగోళ పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఏర్పడబోతోంది ఈ సమయంలో. అంటే ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయి. మహిళా యువత ప్రాతినిధ్యం ఊహించని రీతిలో పెరిగే అవకాశం కనబడుతోంది. మహిళలకు యువతకు ప్రాముఖ్యత పెద్దపీట వేసే అవకాశం ఉంది. అయితే రక్షణ, అంతర్భాగం భద్రత ఈ రెండు చూసినట్టయితే కనుక దుండగుల యొక్క చర్యలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. సరిహద్దుల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే సైనిక రంగంలో కొత్త టెక్నాలజీ కొనుగోలు చేయడము, మోడర్నైజేషన్ చేయడము ఇలాంటివి ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇక న్యాయ విభాగం చూసినట్టయితే కనుక పాత పెండింగ్ లో ఉన్నవి కీలకమైన కేసులు ఏవైనా ఉంటే కనుక హఠాత్తుగా తీర్పులు బయటకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కొన్ని చోట్ల కొన్ని తీర్పులు సమాజంలో సంచలనాన్ని సృష్టించే అవకాశాలు కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఇహ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థిక రంగంలో బులియన్ మార్కెట్ అనగా బంగారము, వెండిలో ఊహించని మలుపులు, పెరుగుదల ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. పెట్టుబడుల విషయం దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక అంటే హఠాత్తుగా నిలిచిపోవడమైనా అవ్వచ్చు, లేదా హఠాత్తుగా పెరిగే అవకాశాలు కూడా అంటే రేట్లు పెరగడం కానీ తగ్గిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత ఇంకా సాంకేతిక రంగము, ఇంటర్నెట్ రంగము ఇవి చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ మనకి కీలకంగా మారే అవకాశం ఎక్కువ కనబడుతోంది. పెద్ద ఎత్తున హ్యాకింగ్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. నిమిష నిమిషానికి, సెకండ్ సెకండ్ కి హ్యాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇలాంటి కేసులు కూడా తీర్చలేనటువంటివి కుట్టలు కుట్టలుగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఏఐ అంటే artificial intelligence, deep fake, big data ఈ నిబంధనల మీద ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. అంటే ఈ కొత్త కొత్త అవన్నీ వచ్చేసి ఈ యాప్లు ప్యాపులు ఇవన్నీ కొత్త కొత్త వచ్చేసి ఏం చేస్తున్నాయంటే మనకి దానిలోకి మభ్యపెట్టేటట్టు చేసి దానికి అలవాటు చేసి మనల్ని ట్రాప్లోకి తీసుకెళ్లి మనల్ని మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాంటి కేసుల మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నిబంధనను తీసుకొచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అంటే ఉత్తరోత్తర. తర్వాత వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే కనుక వరి, పత్తి, జూటు ఈ ప్రధాన పంటలు ఆకస్మికంగా వాతావరణ వ్యతిరేకతలతో నష్టపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అంటే వరి, పత్తి మనకు ముఖ్యమైనవే అవి. ఈ రెండు కూడా నష్టాల బాట పట్టి, అంటే ముందు ముందు బియ్యం కొరత వచ్చేటట్టుగా మనకి బ్రహ్మంగారు చెప్పినట్టుగా అది ముందు స్టార్ట్ అవబోతోంది అనమాట. బియ్యము చాలా కొరత అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో పొదుపును ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఇష్టానుసారంగా బియ్యాన్ని కానీ ఫుడ్ను కానీ వేస్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత కొన్ని చోట్ల గాలితో కూడుకున్న తుఫాన్లు, పిడుగులు పడే అవకాశము ఎక్కువగా గోచరిస్తోంది. అది చాలా చోట్ల మనం వింటున్నాము తుఫాన్లు. అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక ప్రదేశానికి కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు, సైక్లోన్లు, తర్వాత సునామీలు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత రైతుల్ని ఆదుకునే నూతన ప్యాకేజీలు, మరి రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొత్త కొత్త ప్యాకేజీలు కూడా ప్రభుత్వము ఏర్పాటు చేయబోతోంది. బీమా విధానాలు అత్యవసరంగా ఏర్పాటు చేయబోతోంది. అయితే ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తరోత్తర. అయితే వాతావరణం, పర్యావరణం కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా మించి వేడి ఉండడము, సాధారణానికి మించి చలి ఉండడము, లేదా ఎక్స్ట్రీమ్ వాతావరణము అంటే హీట్ వేవ్స్, కోల్డ్ వేవ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా కాసేపు వేడి ఎక్కువగా, కాసేపు అతి చల్లదనము, అతి వేడి, ఇలాగా మనం ప్రకృతికి హాని చేస్తున్నాం కాబట్టి ప్రకృతి కూడా మనకి అదే రిజల్ట్ ఇస్తుంది. ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు. అయితే ఇలాంటివి వాతావరణంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే తర్వాత కొన్ని కొన్ని అరణ్యాలు నిప్పుతో కాలిపోయి, అంటే అరణ్యాలు మొత్తము కాలిపోయే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. భారీ నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ తుఫానులతో కూడినటువంటి, ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. నీటిపారుదల సమస్యలు కూడా ఒక చోట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవైపు పొంగి పొర్లుతున్నాయి, ఒకవైపు బీడు పడిపోతున్నాయి. రెండు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రెండు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కేతు ప్రభావం వల్ల జరగబోతోంది. తర్వాత సామాజిక మార్పులు చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వ్యవస్థల్లో విభేదాలు జరిగే అవకాశము, విడాకుల శాతం పెరిగేటట్టుగా కనబడుతోంది. దాంతోపాటు యువతలో అసంతృప్తి, అన్వేషణ భావము పెరగడం వల్ల ఉద్యమాలు కానీ లేదా సోషల్ మీడియా ఉద్యమాలు కానీ ఇలాగ కొంత గందరగోళ పరిస్థితి అయ్యే అవకాశం కనబడుతోంది. యువతకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది. తర్వాత మహిళలకు సంబంధించి చూస్తే మహిళల అభివృద్ధికి కానీ, కళలకు కానీ, సినిమా రంగం కానీ, ఫ్యాషన్ రంగం కానీ కొత్త ట్రెండ్ వస్తుంది అనమాట.
అంటే పూర్తిగా ఎలా ఉండబోతుందంటే సరదాగా చెప్పుకున్నప్పటికీ కూడా బట్టలు ఎక్కువ శాతం ఉత్పత్తి అవుతున్నాయి, కానీ బట్టలు కట్టుకునే వాళ్లే కరువైపోతున్నారు. అలాంటివి రెట్రో రాయల్ థీమ్స్ కూడా మనకి రావచ్చు. అంటే గోనిగుడ్డలతోనూ ప్లాస్టిక్లతోనూ బట్టలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సరదాగా చెప్పుకున్నా కానీ వింత వింత పోకడలు, వింత వింత ఫ్యాషన్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే పిచ్చి ముదిరి వేలం వెర్రయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే మొత్తంగా ఓవరాల్ గా చెప్పదలుచుకున్నట్టయితే కనుక కేతు పుబ్బా సింహం సంచారం చేస్తూ ఉండడం వల్ల రాజసం ఉన్న రాశిలో, అందులోనూ వైభవం ఉన్న నక్షత్రంలో చేస్తున్నారు. అంటే మంచి విశేషమైన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు వాతావరణ పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మనం ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థ రంగము కొంత రిబూట్ అయ్యి బతుకు తెరువు కోసము మనంతట మనము ప్రయత్నం చేసుకునేటట్టుగా కొన్ని ఇబ్బందులు వాతావరణ పరంగా, కొన్ని అదృశ్య శక్తుల యొక్క ప్రభావం వల్ల చెప్పుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బంది వాతావరణమే దేశానికి, ఆర్థికానికి, న్యాయానికి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది కేతు సంచారం వల్ల దేశకాలమైన పరిస్థితుల యొక్క ప్రభావము ఇలా ఉండబోతోందన్నమాట. తదుపరి రాశి kumbh ras. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న కేతు పుబ్బా నక్షత్రంలోకి ప్రవేశం చేస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే జీవిత భాగస్వామితో విభేదాలు, మాట పట్టింపులు, లేదా వివాదాలు, ఎడబాట్లు ఉండి ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి ఇప్పుడు అసలైన భార్యాభర్తలు కలిసే అవకాశం కనబడుతోంది. ఇక్కడ ఎందుకు అసలైన భార్యాభర్తలు అని అన్నానంటే, గతంలో కొన్ని సంవత్సరాలు కావచ్చు లేదా కొన్ని నెలలు కావచ్చు, అంటే ఇంకో రకంగా అంటే వేరే ఇల్లీగల్ వల్ల కావచ్చు, లేదా అంటే థర్డ్ పార్టీలు, ఫోర్త్ పార్టీలు, ఈ పార్టీలు చాలా ఎక్కువైపోయినాయి ఇవాళ రేపు. ఈ పార్టీల వల్ల, వేరే వ్యామోహం వల్ల, స్త్రీలైనా పురుషులైనా సరే వేరే వ్యామోహం వల్ల కొన్ని సంవత్సరాల నుంచి కానీ కొన్ని నెలల నుంచి కానీ విడిపోయిన అసలైన భార్యాభర్తలు తిరిగి మళ్ళా కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది. బంగారం బంగారమే, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డే కదా. కాబట్టి దేని విలువ దానికే ఉంటుంది, ఇది వెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి పార్టీల మధ్య ఇరుక్కుపోయిన భార్య కానీ భర్త కానీ వాటి ఇది నిజరూపాలు తెలుసుకొని ఏకమవ్వడానికి ఈ కేతు భగవానుడు చాలా చక్కగా ఉపయోగపడుతున్నాడు. అయితే జీవిత భాగస్వామితో ఈమె అసలైన జీవిత భాగస్వామి, వాళ్ళని జీవిత భాగస్వామి అనరు, వాళ్ళని పార్టీలను మాత్రమే అంటారు. ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తెరగాలి. అయితే మాట పట్టింపులు, ఎడబాట్లు ఉండి కలుసుకోలేని వాళ్ళు ఇప్పుడు ఈ కేతు భగవానుడి వల్ల తిరిగి మళ్ళా కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా చేస్తున్నాడు. అందులోనూ శుక్రుడు కేతు కాబట్టి ఇంకా విశేషంగా ఉంటుంది వాళ్ళ దాంపత్యము, అసలైన దంపతులకు. అయితే అంతేకాకుండా జీవిత భాగస్వామికి గతంలో ఏదైనా అంటే మీ భార్యకు కానీ భర్తకు కానీ గతంలో అనారోగ్య సమస్యలు ఉంటే కూడా అవి తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఈ కేతు భగవానుడు ఇవ్వబోతున్నాడు. అయితే వ్యక్తిగతంగా చూసినట్టయితే కనుక మీకు ఎవరితోనైనా ఇబ్బందులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ చేసిన వాళ్ళు వాళ్ళంతట వాళ్లే పక్కకు తప్పుకునే అవకాశము, మీకు మంచి మార్గం దొరికే అవకాశము కనబడుతోంది. దీంతో పాటుగా ఎవరైనా మీ గ్రోత్ కోసం, మీ డెవలప్మెంట్ కోసము ఉద్యోగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, ఇలా ప్రతి రంగంలోనూ ముందుకెడుతుంటే వెనక్కి లాగే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉంటూనే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు పక్కకి తప్పుకుని మీ అంతటా మిమ్మల్ని ముందుకు వెళ్ళేటట్టుగా అవకాశాలు కలుగుతున్నాయి. చాలా చాలా సంతోషమైన అవకాశాలు అవి. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ రాశిలో ఉండే వాళ్ళకి కనబడుతుంది. అయితే కొత్తగా వ్యాపారంలోకి రావాలన్నా, ఎక్స్పాన్షన్ కోసమైనా, లేదంటే మేము విదేశాలలో వ్యాపారాలు చేసుకుంటాము, లేదు ఇక్కడే మేము ఇంకొక వ్యాపారంలోకి వెళ్తాము, సిస్టర్ కన్సర్న్స్ పెట్టుకుంటాము అలా అనుకున్న వాళ్ళు వర్తక, వ్యాపార, పారిశ్రామిక, వాణిజ్య రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది చాలా మంచి గోల్డెన్ పీరియడ్. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. షేర్స్ పెట్టుకోవడానికి కానీ, పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ ఈ పీరియడ్ చాలా చాలా చక్కని అవకాశము. దీనికి ఒక చిన్న విషయం ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ పెట్టుబడుల కోసం ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయాన్ని మర్చిపోయే ప్రయత్నం అస్సలు చేసుకోకండి. అయితే కాకుండా ఇంకొకటి ఏంటంటే పెళ్లి ప్రయత్నాలు ఎవరైనా చేస్తున్న వాళ్లకు ఈ గతంలో ఇబ్బందులు రావడం కానీ, లేదంటే ఆగిపోవడం, సగం వరకు వచ్చి ఆగిపోయినా కానీ అవి ఇప్పుడు సాఫీగా జరిగేందుకు కేతు భగవానుడు, శుక్రుడు ఇద్దరు కలిసి మీకు మంచి సంబంధాలు రావడం కానీ, ఆ వచ్చిన సంబంధాలు వెంటనే కుదరడం కానీ ఇలాంటి అవకాశాలు కలగజేస్తున్నాడు. ఈ విషయంలో ఎవరు సమయాన్ని వృధా చేసుకోకండి. వివాహం కోసం ప్రయత్నం చేసినా, సంతానం కోసం ప్రయత్నం చేసినా, ఇలాగ ఎవరెవరైతే ఈ రాశిలో ఉండేవారు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. అస్సలు వృధా చేసుకోకండి. తరువాత పెళ్లి అయిన వాళ్లకు, మ్యారేజ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా పెళ్ళైన దంపతులకు మధ్య ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయి కూడా అవి తొలగిపోయి ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశము ఈ రాశిలో ఉన్న వారికి ఈ కేతు సంచారం వల్ల, ఈ కేతు యోగం వల్ల కలిగే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం కానీ, లేదా అంటే ఉన్న ఉద్యోగంలోంచి మీరు ట్రాన్స్ఫర్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, గతంలో ఆగిపోయినా అది ఎవరి వల్లైనా కావచ్చు, మీ సహోద్యోగులు కావచ్చు, లేదా మీరు ఇష్టం లేని మీ ఫ్రెండ్స్ కావచ్చు, కొంతమంది గుప్త శత్రువుల వల్ల కావచ్చు, ఏదైతేనేమి మీకు రావలసినవి రానివ్వకుండా అడ్డు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఆ అడ్డు తొలగిపోయి మీకు ఇప్పుడు సాఫీగా అంటే మీ మార్గము సుగమం అయ్యేటట్టుగాను ఆగిపోయినవన్నీ తిరిగి రావడము, అంటే ఏరియర్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ప్యాకేజ్ పెరగడం కావచ్చు, ఉద్యోగ స్థిరత్వం కావచ్చు, ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగం కానీ, ప్రైవేట్గా అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే వాళ్ళకి స్థిరత్వం అవ్వడంతో పాటుగా మీకు అదనపు బెనిఫిట్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళు గతంలో చాలా బాధలకు కానీ లేదా మీ పరిస్థితులకు కానీ వెక్స్ అయిపోయి ఇంకా విఆర్ఎస్ తీసేసుకుందామని కొంతమంది అనుకుంటే, ఇంకొంతమంది ఈ ఉద్యోగం చేయడం కన్నా వేరేగా ఇంట్లో కూర్చోవడం మంచిదో లేదా వ్యాపారం పెట్టుకోవడం మంచిదో అలా అనుకున్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ సమయంలో అయితే కనపడటం లేదు. గతంలో ఏమైనా ఇబ్బందులు ఉండి ఉంటే కనుక అవి కూడా మంచి ఆరోగ్యంగా పొంది అనారోగ్య సమస్యలు అయితే మాత్రం లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందే అవకాశము ఈ కేతు శుక్రుడు కలిసి మంచి యోగాన్ని ఈ కుంభరాశి వాళ్ళకి ఇస్తున్నారు. అయితే ఇంకా వృత్తి వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక వ్యాపారంలో నష్టాలు ఎవరికైనా గతంలో వచ్చి ఉంటే వాళ్ళకి కూడా నష్టాలు పోయి కష్టాలు తీరి మంచి ధన సంపద లాభాలు వచ్చేటట్టుగాను గోచరిస్తోంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతుంది. గతంలో మూతపడిపోయిన ఆ వ్యాపారాలు కూడా తిరిగి మళ్ళా మీరు ప్రారంభించడానికి చక్కని అనువైన సమయము. ఈ సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. దీంతో పాటు ఎవరికైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో ఈ కేతు శుక్రుడు కలిసి ఉన్న ఈ యోగంలో సంతానం కోసం ప్రయత్నం చేస్తే కనుక ఆ కలిగే సంతానము చాలా చక్కని సంతానము, విజ్ఞానవంతులు, తేజోవంతులు, జ్ఞానవంతులు, మంచి సంతానం కలిగే అవకాశం కనబడుతోంది. ఈ సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేదా సంతానం కోసం గతంలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఈ సమయాన్ని చక్కగా వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.